శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ కరుణದಿಂಗ ఆపనిತು ಪೇಳುವೆ పరమ భగవద్భక్తరిదనాదరది కేಳುವುದು. శ్రీరమణికర కమల పూజిత చారు చరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్ర వీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదమಗೆ మంಗಳವಾ. వనజజాండదొಳುಳ್ಳ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి మనಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ కరణకానంద అనిమిషరిగాత్మ ప్రదర్శన సుఖవనీవ హరి. నిన్నటి రోజున హరికథామృతసారము పాఠంలో భోజన రస విభాగ సంధిని ప్రారంభం చేస్తూ మొదటి పద్యంలో ఉన్నటువంటి మూడు పంక్తుల వనజజాండదొಳುಳ್ಳ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూప తానాగి అనేటటువంటి పంక్తుల విశేష వివరణను చెప్పుకుంటూ మనము చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి అంటే భగవంతుడు నిన్న మనం చెప్పుకున్నట్లుగా జీవులు భుజించేటటువంటి చతురవిధమైనటువంటి పదార్థములు ఖాద్య, పేయ, చోష్య, లేహ్య, ఆ నాలుగు పదార్థములందు భగవంతుడు ఆ పదార్థములందున్నటువంటి రసరూపుడు తానై అంటూ ఉన్నారు. అంటే భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు, అన్ని చోట్ల వాడు వ్యాప్తుడై ఉండి ఈ జగత్తు యొక్క చలన వలనములను నియంత్రిస్తూ ఉన్నాడు అని చెప్పుకున్నాం. భగవంతుడు సర్వవ్యాప్తుడు కాబట్టి ఆ చతురవిధ రసరూపములు తానే అయి ఆ పదార్థములకు వాటి రసములను ఇస్తూ ఉన్నాడు. నిన్న మనం చెప్పుకున్నాం, జాగృతావస్థయందు విశ్వనామకుడై కుడి కంటియందుండి విశ్వనామకుడై స్థూల రసానుభవాన్ని కలిగిస్తాడు. కంఠప్రదేశమునందు తైజసనామకుడై స్వప్నావస్థ ప్రేరకుడై ప్రవివిక్త రసానుభవాన్ని కలిగిస్తాడు. ప్రాజ్ఞనామకుడై హృదయ ప్రదేశమునందుండి నిద్రావస్థకు ప్రేరకుడై అనిత్యానంద రసానుభవాన్ని కలిగిస్తాడు. తుర్యనామకుడై బ్రహ్మరంధ్రమునందుండి సాత్విక జీవులకు స్వస్వరూపానంద రూపమైనటువంటి విశేష ఆనందానుభవాన్ని కలిగిస్తాడు అని మనం చెప్పుకున్నాం. ఈరోజు మనకు నిన్న అన్నాం, నిన్న ఒక ప్రశ్న వేసుకున్నాం, చతురవిధ రసరూపములు అని, అంటే రసములు నాలుగు అని చెప్పుకున్నాం. అయితే మనకందరికీ తెలిసినట్లుగా రసములు ఆరు, షడ్రసములు. భోజనము షడ్రసోపేతముగా ఉన్నది అని అంటాం. ఆ ఆరు రసములు ఏవి అని అంటే ఉప్పు, పులుపు, కారము, తీపు, చేదు, ఒగరు. ఇక్కడ నాలుగు రసములంటే ఈ ఆరు రసములకు సంబంధించినటువంటిది కాదు. అయితే ఈ చతురవిధ భోజన పదార్థములందు ఈ షడ్రసములు ఉంటాయి. ఆరు రసములు ఉంటాయా అంటే ఆరు రసములు ఉండవచ్చు, లేదా ఆరు రసములలో కొన్ని రసములు ఉండవచ్చు.
ఈ విధంగా షడ్రసములతో కూడుకున్నటువంటి నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములు. ఈ షడ్రసములు ఖండ ఖండములుగా ఆరు రసముల నాలుగు పదార్థముల యందు ఉంటాయి. ఉండి అఖండమైనటువంటి ఆ పదార్థము యొక్క విశిష్టమైన రుచిని ఇస్తాయి. ఆరు రసములు ఏవి? ఉప్పు, పులుపు, కారము, తీపు, చేదు, వగరు. ఈ ఆరు రసాలలో కొన్ని రసాలు కానీ ఆరు రసాలు చేరి ఒక పదార్థంగా ఏర్పడి ఆ పదార్థానికి ఒక విశిష్టమైనటువంటి రుచిని కలిగిస్తాయి. ఉదాహరణకు చిత్రాన్నము. ఆ చిత్రాన్నంలో ఏమి రసాలుంటాయి? పులుపు, ఉప్పు, కారము, తీపి ఇవన్నీ కలిసి ఉంటాయి. ఈ ఖండ ఖండాలుగా ఈ రసములు కలిసి ఒక చిత్రాన్నం అనేటటువంటి ఒక పదార్థంగా ఏర్పడి దానికి చిత్రాన్నానికి ఒక విశిష్టమైనటువంటి ఒక రుచిని మనకు కలిగిస్తూ ఉన్నది. ఈ విధంగా మనకు ఈ నాలుగు విధములైనటువంటి పదార్థములు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఏ పదార్థానికి ఏ రుచి ఏర్పడినా ఆ చతుర్విధ పదార్థములందు భగవంతుడు సన్నిధాన పాత్రుడై ఆ పదార్థములకు రుచిని కలిగించేటటువంటి వాడు భగవంతుడే. ఎందుకంటే వాడు సర్వత్ర వ్యాప్తుడై అన్ని పదార్థములందు అందరి జీవులందు వాడు లేకపోతే ఆ పదార్థములకు కానీ ఆ జీవులకు కానీ ఆయా స్వభావములు రావు. ఉదాహరణకు చింతపండు యందు భగవంతుడు ఉండి ఆ చింతపండు ధర్మమైనటువంటి పులుపును భగవంతుడు ఇస్తే గాని చింతపండు పులుపుగా ఉండదు. ప్రతి ఒక్క పదార్థము అదేవిధంగా తన ధర్మాన్ని తాను కలిగి ఉండాలి అని అంటే భగవంతుడు అక్కడ సన్నిధాన పాత్రుడై ఉన్నప్పుడు మాత్రమే మనకు భగవంతు అక్కడ ఆ పదార్థము రుచిని కలిగి ఉంటుంది. ఇక మనకే బంధుదను ఉండు ఉణిసి, ఆ పదార్థములందు భగవంతుడుంటాడు. ఆ పదార్థగతమైనటువంటి రసమునకు రసరూపుడై తానే ఉంటాడు. భుజించేటటువంటి మనుష్యులందు జీవులందు తానే ఉంటాడు బింబరూపి అయి ఉండి మనకే బంధుదను ఉండు అంటే మన మనస్సునకు నచ్చిన విధంగా కావలసిన విధంగా మనము తినడానికి మనకు స్వాతంత్ర్యం లేదు. ఎందుకంటే మనము సర్వతంత్ర అస్వతంత్రులము. సర్వతంత్ర స్వతంత్రుడు భగవంతుడు ఒక్కడే, వాడు బింబరూపి, జీవులందరూ వానికి ప్రతిబింబులు. మనకే బంధుదను అంటే భగవంతుని మనస్సునకు వచ్చిన దానిని, నచ్చిన దానిని. అంతేకాకుండా ఈ ప్రాణికోటి అనంతము, ప్రాణులు ఈ జగత్తునందు ఇంతే అని లెక్కించడానికి, లెక్కించి ముగించడానికి సాధ్యము కాదు, అనంతము. ఏ ప్రాణి స్వభావము దానిదే, దేని రుచి దానిదే. ఒకరు ఒకరిని ఒకదానిని మెచ్చుతారు, నచ్చుతారు, ఇంకొకరికి ఇంకొకటి నచ్చుతుంది. అయితే ఏ ప్రాణికి దాని స్వభావము దానిదే, దాను తాను నచ్చేటటువంటి మెచ్చేటటువంటి రుచి తనదే, ఏ పదార్థం యొక్క ధర్మము రుచి దానిదే. ఈ విధంగా భగవంతుడు జీవులందు పదార్థములందు ఉండి వాటి వాటి ధర్మములను వాటికి వచ్చేటట్లుగా చేస్తున్నాడు. కాబట్టి జగత్తునందు ఇన్ని పదార్థములు, ఇంతమంది జీవులు, బహుచిత్ర జగత్ బహుదాకరణాత్ అని ఈ జగత్తు బహుచిత్రంగా, అత్యద్భుతంగా, సుందరంగా, అనూహ్యంగా ఉంటూ ఉన్నది. అది భగవంతుని ఉండటం వలన, భగవంతుడు అతని యొక్క భగవంతుని సన్నిధానం అక్కడ ఉండటం వలన. ఉదాహరణకు సాత్వికులైనటువంటి దేవతలు అమృతాన్ని వాళ్ళు ఇష్టపడతారు. అయితే నీచ జంతువు అయినటువంటి పంది దేనిని ఇష్టపడుతుంది? బురదను, కాలువలో ఉండే కాలువ నీటిని. దేవతలకు కాలువ నీరు అసహ్యం అనిపిస్తుంది, పందికి అమృతము అసహ్యం అనిపిస్తుంది. అమృతము మంచిది కదా, కాలువ నీరు చెడ్డది కదా, అది ఎలా అంటే అదే స్వభావం. అందుకే సామెత ఉన్నది పందికేల పన్నీరు అని. ఒక పన్నీరు కొలనులో ఒక పందిని పడవేస్తే దానికి ఒళ్ళంతా మండుతుంది. అదే పందిని ఒక కాలువలో పడేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఏ ప్రాణి రుచి దానిదే, ఏ ప్రాణి స్వభావము దానిదే.
అయితే ఆ పందికి బురద యందు కాలువ నీటి యందు రుచిని కలిగించేటటువంటి వాడు భగవంతుడే. దేవతలకు అమృతమునందు ఇష్టాన్ని రుచిని కలిగించేటటువంటి వాడు భగవంతుడే. ఏ జీవునికి ఏది యోగ్యమో దానిని భగవంతుడు తన సంకల్పానుసారంగా వారి యందు బింబరూపిగా ఉండి తాను క్రియను చేసి ఆ పదార్థమునందున్నటువంటి తన స్వాఖ్య అంటే తనదే అయినటువంటి స్వాఖ్య రసాన్ని తాను స్వీకరించి తాను ఐక్యముంది ప్రాకృత పదార్థము చే జీవులను భోజనం చేసేటట్లుగా చేస్తాడు భగవంతుడు. అందుకే మనకే బంధుదను ఉండు ఉణిసి ఈ చతుర్విధ రసరూపములు మనము స్వాఖ్యరసము, జడరసము, ఆనందరసము, ఆత్మ ప్రదర్శన సుఖరసము, ఈ నాలుగు రసములు ఇంతకుముందు చెప్పుకున్నాం. అంటే జీవుని నాలుగు అవస్థలయందు జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తుర్య అవస్థ అంటే మోక్షావస్థ. ఈ నాలుగు రసము నాలుగు పరిస్థితులందు నాలుగు అవస్థలయందు భగవంతుడు విశ్వ తైజస ప్రాజ్ఞ తుర్యనామకుడై భగవంతులకు భగ జీవులకు భగవంతుడు ఆయా రసానుభవాన్ని కలిగిస్తే, ఇక ఇంకొక నాలుగు విధ రసములు చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి ఉండు ఉణిసి తాను బింబరూపి అయి మొదట భుజించి ప్రతిబింబులైనటువంటి జీవులకు ఏది యోగ్యమో దానిని వాళ్ళు భుజించేటట్లుగా చేస్తాడు భగవంతుడు. ఆ చతుర్విధ రసములు ఏవి అని అంటే ఇప్పుడే చెప్పినట్లుగా స్వాఖ్యరసము, జడరసము, ఆనందరసము, ఆత్మ ప్రదర్శన సుఖరసము. అంటే మనము భోజనం చెయ్యటం అనేటటువంటి ఒక ప్రక్రియ యందు మూడు పనులు జరుగుతూ ఉన్నాయి. సంహనన కుపచయ, ఈ దేహానికి వృద్ధి, దేహము పెరుగుతుంది. కరణకే ఆనంద, ఇంద్రియమునకు ఆనందము. అనిమిషరికి ఆత్మ ప్రదర్శన సుఖవనీవ హరి. ఆ ఇంద్రియాభిమాని దేవతకు తన అంటే భగవంతుడు తన దర్శనాన్నిచ్చి ఆ దర్శన సుఖాన్ని వాళ్ళకి ఇస్తాడు. అంటే భోజనము అనేటటువంటి ప్రక్రియ యందు భగవంతుని లీలా విలే లీలా విశేషము ఇంత ఉంటూ ఉన్నది. స్వాఖ్యరసము ఒక పదార్థమునందు ఆ పదార్థ సంబంధమైనటువంటి రుచి రావాలి అని అంటే స్వాఖ్యరూపి భగవంతుడు ఆ పదార్థమునందు ఉన్నప్పుడు మాత్రమే దానికి ఆ రుచి వస్తుంది. నేను ఇప్పుడే చెప్పినట్లుగా చింతపండు పులుపుగా ఉన్నది. ఆ చింతపండు యొక్క ధర్మమైనటువంటి పులుపు రావాలి అని అంటే చింతపండు పదార్థమునందు భగవంతుడు ఉండి ఆ పులుపు అనేటటువంటి ఆ దాని ధర్మాన్ని భగవంతుడు కలిగించినప్పుడు మాత్రమే చింతపండు పులుపుగా ఉంటుంది. ఆ పదార్థమునందు తాను ఉండి, జీవుని యందు తాను ఉండి, ఆ పదార్థగతమైనటువంటి తనదే అయినటువంటి రూపముతో తాను ఐక్యముంది భుజించడం అంటే, స్వాఖ్య రసాన్ని భుజించడం అంటే భుజించి, ఎప్పుడైతే భగవంతుడు జీవుల యందు ఉండి పదార్థమునందున్నటువంటి తన స్వాఖ్య రసముతో స్వాఖ్య రూపముతో తాను ఐక్యమొందినప్పుడే, తాను భుజించినప్పుడే ఆయా పదార్థములకు ఆయా రుచి ఏర్పడుతుంది. తిన్నటువంటి ప్రాణికి, జీవునికి ఆ రుచి తెలుస్తుంది. ఇది స్వాఖ్యరసము. ఇక జడరసము, ఇది దేహానికి పుష్టిని కలిగించేటటువంటిది. సంహనన కుపచయ, ఈ దేహము ప్రాకృతమైనటువంటిది. జడరసాన్ని, ఆ పదార్థములో ఉన్నటువంటి తనదే అయిన స్వాఖ్యరసాన్ని భగవంతుడు స్వీకరించి ఆ పదార్థమునందున్నటువంటి జడరసాన్ని భగవంతుడు స్వీకరింపకు స్వీకరించకుండా ఆ జడరసాన్ని జీవుల దేహము అభివృద్ధి పొందడానికి, వృద్ధి పొందడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఆ జడరసాన్ని ఇస్తాడట. ఆ జడరసము ఆ పదార్థము నుండి తొలగిపోతే ఆ పదార్థము రసహీనమై దేహపోషణ ఇవ్వదు. అందుకే సంహననకు ఉపచయ, దేహానికి వృద్ధి, ఉపచయము అంటే వృద్ధి. తల్లి పొత్తిళ్లలో ఉండి తల్లిపాలు తాగేటప్పుడు వాడు చిన్న పాపగా, పసిపాపగా ఉంటాడు. తల్లి పాలను తాగి క్రమంగా మిగిలినటువంటి సెరిలాకు ఇటువంటి పదార్థాలను భోజనం చేస్తూ ఇరవై సంవత్సరాలకు ఐదు అడుగులు, ఐదున్నర అడుగులు, ఆరు అడుగుల మనిషిగా తయారవుతాడు. ఆ పదార్థమునందున్నటువంటి జడరసమే ఈ దేహానికి వృద్ధిని కలిగిస్తూ ఉన్నది.
ఈ విధంగా జడరసము దేహానికి ఉపచయము, వృద్ధిని కలిగిస్తుంది. ఇక ఆనందరసము, మనము ఒక పదార్థాన్ని తిన్నప్పుడు ఉదాహరణకు సాంబార్ అనవండి లేదా రసము తింటాం. ఆ రసములో మనము చతుర్విధ భోజన పదార్థములలో రసము పేయము, తాగేటటువంటిది. దాంట్లో చింతపండు, తర్వాత ఉప్పు, కారము, పులుపు ఇవన్నీ షడ్రసాలలో కొన్నటువంటి కొన్ని రసాలను కలిపి రసము అనేటటువంటి పదార్థాన్ని మనం చేస్తాం. ఆ రసము మన రసనేంద్రియమైనటువంటి నాలుకకు తగిలినప్పుడు మనకు ఆ రసము యొక్క రుచి మనము ఆస్వాదిస్తాం. అదే రసము చాలా బాగున్నది, రుచిగా ఉన్నది అని ఆనందపడతాం. రుచి నాలుకకు రుచి తగలకపోతే మనకు ఏ పదార్థము తినడానికి ఇష్టం కాదు. ఆ నాలుకకు రుచిని కలిగించి ఆనందం వచ్చినప్పుడే ఆ పదార్థము మనము తినడానికి ఉత్సుకతను చూపిస్తాము, ఇష్టాన్ని చూపిస్తాం. కాబట్టి సంహననకుపచయ కరణకే ఆనంద, ఇంద్రియమునకు ఆనందము, నాలుక జిహ్వేంద్రియము అది మన రుచిని తెలియజేసేటటువంటిది. ఖండ ఖండములుగా ఉన్నటువంటి షడ్రసములు అఖండముగా చతుర్విధ భోజన పదార్థములుగా ఏర్పడి అది రసనేంద్రియమైనటువంటి నాలుకకు ఆ పదార్థము తగిలినప్పుడు, స్పర్శ కలిగినప్పుడు రసము బాగున్నది, సాంబారు బాగున్నది, లడ్డూ బాగున్నది అని ఆయా పదార్థము యొక్క రుచిని రసాస్వాదన చేస్తాం కదా నాలుకతో. ఆ రసానందము ఇంద్రియము ఆనందాన్ని పొందుతుంది. ఆ ఆనంద రసాన్ని పొందేటటువంటిది నాలుక రసనేంద్రియము. ఇది కూడా భగవంతుని ఇచ్ఛానుసారంగానే జరుగుతుంది. మనకు రోజు ఇంటిలో రసము సాంబారు చేస్తూ ఉంటారు. ఒకరోజు రసము చాలా బాగున్నది అని అంటాం, ఇంకొక రోజు ఏం బాగలేదు, రోజు ఇంట్లో ఆవిడే చేస్తూ ఉన్నది, అదే ఫార్ములా, అదే రసం పొడి వేస్తూ చేస్తూ ఉన్నది. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు.
ఎందుకు అనంటే ఆ భగవంతుడు ఆ రసనేంద్రియమునందు, ఆ రసనేంద్రియాభిమాని దేవతయందు ఉండి ఆ రసము యొక్క రుచిని ఆస్వాదించేటటువంటి గుణాన్ని, ఆ సామర్థ్యాన్ని నాలుకకి ఇవ్వకపోతే ఆ రసానందము కలుగదు. మనకు ఒక్కొక్కసారి నాలుక చెడిపోయి ఏ పదార్థము రుచి అనిపించదు. మనకు ఒక్కోసారి అను అనుభవానికి వస్తూ ఉంటుంది. నాలుక చెడిపోయిందండి అనుకొని ఒక నిమ్మకాయ బద్దను నాలుకకు వేసి రాచుకుంటాం మనం. ఎందుకు మనకు రోజు తినేటటువంటి రసము, ఆ పదార్థములు మనకు ఈరోజు ఆ రుచిని ఇవ్వటం లేదు అని అంటే అది భగవంతుడు ఇవ్వటం లేదు అని మనం గ్రహించాలి. ఇక ఆత్మ ప్రదర్శన సుఖరసము, సమ్మననకుపజయ కరణకానంద అనిమిషరిగ ఆత్మ ప్రదర్శన సుఖవ నీవహరి అంటూ ఉన్నారు. ఆ ఇంద్రియాభిమాని దేవత, నాలుక అభిమాని దేవత వరుణుడు. ఆ ఇంద్రియాభిమాని దేవత అయినటువంటి వరుణునికి ఈ పదార్థము ఈ జీవుడు తిన్నప్పుడు ఆ జీవుని దేహానికి పుష్టిని, వృద్ధిని, అతని ఇంద్రియానికి రుచిని, రుచి యొక్క రుచిని ఆస్వాదించేటటువంటి ఆనందాన్ని, ఆస్వాదించినటువంటి ఆనందాన్ని ఆ ఇంద్రియాభిమాని దేవత అయినటువంటి దేవతకు తన దర్శనాన్ని ఇస్తాడట. తన భగవద్రూప తన దర్శనాన్ని ఇస్తాడట. ఇది ఆత్మ ప్రదర్శన రసానందము. అంటే ఒక భోజనము చేసేటటువంటి ప్రక్రియ యందు ఇంత భగవంతుని వ్యాపారము జరుగుతూ ఉన్నది. ఈ విధమైనటువంటి భగవంతుని వ్యాపారం జరిగినప్పుడు మాత్రమే మనము భోజనం యొక్క ఆనందాన్ని పొందుతాం. లేకపోతే ఏది రుచి లేకుండా భోజనము నాకు రుచించలేదు అని చెప్తాం. ఇంకొకటి, భోజనం చేయటము అనేటటువంటిది కేవలము మన నాలుక యొక్క చాపల్యాన్ని, జిహ్వా చాపల్యాన్ని తీర్చుకోవటానికో లేదా ఈ దేహాన్ని పోషించటానికో కాదు. ఈ భోజనం చేయటం అనేటటువంటిది ఒక పెద్ద యజ్ఞము.
అది ఏ యజ్ఞము, దానిని మనము ఒక భోజనం చెయ్యటం అనేటటువంటి దానిని ఒక యజ్ఞంగా భావించి భోజనం చేయాలి. ఎలా భావించాలి, అక్కడ ఏ భగవంతుని రూపం ఉంటుంది భోజనం అనేటటువంటి యజ్ఞమునందు అనేటటువంటి విషయాలను రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.